హలో ఫ్రెండ్స్, నమస్కారం ప్రతి ఒక్కరికి. మా బాబా అయితే గనక వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఇచ్చారని చెప్పేసి ఒక ఖర్జూరపు గెల ఇచ్చింటే అందులో నాకు కొన్ని కాయలు తెంచి అయితే గనక ఒక కవర్లో ఇచ్చాడు. సో వాటిని బాగా క్లీన్ చేసేసి తిను, లేదంటే కనుక పైన డస్ట్ ఏదన్నా దుమ్ము ధూళి పురుగు అందుకు పారాడి ఉంటుంది కాబట్టి క్లీన్గా చేసుకొని తిను అని చెప్పి ఇచ్చాడు. వీటిని అయితే అరబ్లో తమార్ అంటారు అనమాట. సో ఇవి చెట్ల నుంచి మనకు పండు మాగిన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. సగము మాగి ఉంటుంది, సగము ఎల్లోగా ఉంటుంది. కానీ మనం తినేటప్పుడు మనకు టేస్ట్ మాత్రం స్వీట్గానే ఉంటుంది. సో చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే ఇంకా ఆగలేక కడుక్కునేసి అయితే వాటిని చక్కగా టేస్ట్ చూశాను. క్రంచీ క్రంచీగా, కొంచెం మాగిన చోట మెత్తగా స్వీట్గా అయితే ఉంటుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే కనుక. మా బాబా వాళ్ళ ఫ్రెండు మాకు కొన్ని ఇచ్చి కొన్ని మసీదులలో నమాజ్ టైంలలో వాళ్ళకి అక్కడ ఉంచుతారనమాట వాటర్ బాటిల్, ఈ ఖర్జూరాలు. సో నమాజ్ అయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకునేసి తింటూ కూడా వెళ్తారనమాట. సో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా.